ఇవాళ ప్రజెంట్ పరిస్థితిలో లంబాడి జాతిని ఎస్టీ జాబితా నుండి తొలగించాలని కాంగ్రెస్ పార్టీ నాయకుడు సోయం బాపురావు తుడుందెబ్బ పేరు మీద లంబాడి జాతి మీద దాడి దుష్ప్రచారం చేస్తున్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సోయం బాపురావు, అత్రం సాక్కు ఇద్దరు తుడుందెబ్బకు నాయకులు. వాళ్ళిద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు. వీళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ ప్రేమ్ సాగర్ రావు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు డైరెక్షన్లో భాగంగా సోయం బాపురావు, అత్రం సక్కు గత 2 సంవత్సరాలుగా లంబాడి జాతి మీద తీవ్రమైన దుష్ప్రచారం, దోపిడీదారులని దాడి చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సోయం బాపురావు, నీకు ఒక హెచ్చరిక, నీ హక్కుల గురించి నువ్వు మాట్లాడు, నీ వాటా గురించి నువ్వు మాట్లాడు, కానీ లంబాడి జాతిని కించపరుస్తూ లంబాడీలు దోపిడీదారులు, లంబాడీలు వలస వచ్చిన కుక్కలు, పెంపుడు కుక్కలు, ఇట్లా రాజ్యాంగ విరుద్ధమైన పదాలు వాడితే క్షమించము, సహించము. గౌరవమైన పదాన్ని ఉపయోగించు. లంబాడీలకి శత్రువులు గారు. ఈ రాష్ట్రాన్ని 77 సంవత్సరాల నుంచి లంబాడీలు పరిపాలించలేదు, ఈ దేశాన్ని లంబాడీలు పరిపాలించలేదు. ఈ రిజర్వేషన్ హక్కులు, ఉద్యోగ హక్కులు, విద్యా హక్కులు, సీట్ల హక్కులు పంచేదంతా అగ్రవర్ణాలు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ యుద్ధము టీఆర్ఎస్ మీద చేయి, కానీ లంబాడీల మీద యుద్ధం ప్రకటించినావు, లంబాడీలని దోపిడీదారులు, దొంగలు, కుక్కలతో పోలుస్తున్నావు. ఇది చాలా దుర్మార్గము. నీకు ఎప్పుడైనా శిక్ష పడదు. నీ వెనకాల కాంగ్రెస్ పార్టీ ఉంది. నిన్ను నీ కాంగ్రెస్ పార్టీని పాతర పెడతాము, హెచ్చరిక చేస్తున్నాము, వార్నింగ్ ఇస్తున్నాము. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి లంబాడి జాతి మీద ప్రేమ ఉంటే, లంబాడి జాతికి అనుకూలంగా ఉంటే పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు తక్షణమే సోయం బాపురావును పార్టీ నుంచి తొలగించాలి. ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దు, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దని డిమాండ్ చేస్తున్నాం. కానీ మీరు లంబాడి జాతిని మీద దాడి చేసిన వాళ్ళని, కుక్కలతో పోల్చిన వాళ్ళని, దుష్ప్రచారం చేసిన వాళ్ళని బీఫామ్ ఇస్తారా? వాళ్లకు ప్రమోషన్ ఇస్తారా? కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు మాకు అర్థమవుతున్నాయి లంబాడి జాతికి. ప్రియమైన లంబాడి జాతిలారా, జాతి సోదరులారా, కాంగ్రెస్ పార్టీ సోయం బాపురావు ముసుగులో, అత్రం సక్కు ముసుగులో మన మీద దాడి చేస్తుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా ఓట్లతోటి బొంద పెట్టాలని పిలిపిస్తున్నాం. జై సేవాలాల్. తర్వాత సెకండ్ టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి గారు, మీరు మా రిజర్వేషన్ని 6% 12% పెంచుతామన్నారు, పెంచలేదు, మోసం చేశారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నాయకుడు సోయం బాపురావు అత్రం సక్కు దాడి చేస్తుంటే నీ పోలీస్, నీ ఇంటెలిజెన్సీ, నీ వ్యవస్థ ఏం చేస్తుంది?
ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు అంటే గోండులు లంబాడీలు కొట్లాడుకుంటే బాగుంటుంది అనే భావన కేసీఆర్కు ఉంది. ఒకవేళ కేసీఆర్కు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే సోయం బాబురావును, అత్రం సక్కును వాళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా లంబాడీ జాతి మీద విషం కక్కుతున్నారు, విష ప్రయోగం చేస్తున్నారు, మా లంబాడీ ఎమ్మెల్యేలని కుక్కలతో పోలుస్తున్నారు, ఆదివాసీ గూడాల్లో రావద్దని హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఏ అభ్యర్థి అయినా గ్రామాలకు గూడాలకు ప్రచారం చేసుకునే హక్కు ఉంది, ఓట్లు అడుగునే హక్కు ఉంది. అలాంటి వాళ్ళని గూడాలకు రానియొద్దని రాజ్యాంగ విరుద్ధమైన ప్రకటన చేస్తున్నాడు. మరి కేసీఆర్ ప్రభుత్వము, కేసీఆర్ పోలీసు, మిలిటరీ ఇంటెలిజెన్స్ ఏం బీక్తుంది, ఏం బీక్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. కేసీఆర్ గారు ఇప్పటికైనా మా మీద దాడి చేస్తున్నా, దుష్ప్రచారం చేస్తున్నా సోయం బాపురావు మీద, అత్రం సక్కు మీద చర్య తీసుకోవాలి, వాళ్ళని జైల్లో పెట్టాలి. లేకుంటే కేసీఆర్ కూడా మాకు శత్రువుగా మేము భావిస్తాం, టీఆర్ఎస్ కూడా శత్రువు కింద భావిస్తాం. అందుకొరకే కాంగ్రెస్ ఒకవైపు, టీఆర్ఎస్ ఒకవైపు మా జాతి మీద దాడి చేస్తుంటే గ్రహించి ఇవాళ మేము బహుజన్ ముక్తి పార్టీ, భారతీయ బహుజన్ క్రాంతి దళ్, లంబాడి హక్కుల పోరాట సమితి, గిరిజన విద్యార్థి సంఘం, లంబాడి ఐక్యవేదిక ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చాం. అలానే బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్తో కలిసి రేపు మూడో శక్తిగా ఆవిర్భావం కాబోతున్నాం. టీఆర్ఎస్ కూటమికి, కాంగ్రెస్ కూటమికి ఓడగొట్టాలని లంబాడి జాతిని పిలిపియబోతున్నాం. మా లంబాడి జాతి ఓట్లు ఈ రాష్ట్రంలో 119 అసెంబ్లీలో 40 స్థానాల్లో 20,000 నుంచి 40,000 ఓట్లున్నాయి. ఒక ఎమ్మెల్యే గెలవాలన్నా ఓడాలన్నా డిసైడ్ చేసే ఓటు సంఖ్య, జనాభా సంఖ్య లంబాడి జాతిది ఉంది. మాతో పెట్టుకుంటే ఖబర్దార్. కాంగ్రెస్కు టీఆర్ఎస్ హెచ్చరిస్తున్నాం. మా మీద విషప్రయోగం చేస్తున్న బాబురావు, మా మీద విషం కక్కుతున్న అత్రం సక్కు, దాని వెనకాల తెర వెనక నుంచి సపోర్ట్ చేస్తున్న ప్రేమ్ సాగర్ రావు, రేవంత్ రెడ్డి, హెచ్చరిక మీకు. రాబోయే కాలంలో లంబాడి జాతి రాజకీయంగా సామాజికంగా చైతన్యం అవుతుంది. రాబోయే కాలంలో మీ కుట్రల్ని, కుతంత్రాల్ని గ్యారంటీగా ఓట్ల ద్వారా పాత్ర పెడతాం. జై సేవాలాల్, జై సేవాలాల్.
గణేష్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల్ని. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పిసిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఏదైతే మీ పార్టీలో ఉన్నటువంటి సోయం బాపురావు ఇలా సోయి లేకుండా మాట్లాడుతుండు, ఇది పద్ధతి కాదని చెప్పి ఆయన చెప్పదలుచుకున్నా. సోయం బాపురావు, నువ్వు లంబాడీల ప్రజలను ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని చేసినటువంటి పోరాటం మొత్తం ఫెయిల్యూర్ అయింది. హైకోర్టు కూడా ఒక నివేదిక అనేది మీరు వేసినటువంటి కేసు ఒక జడ్జిమెంట్ జారీ చేసింది. అయినా కూడా సోయం బాబురావుకు బుద్ధి రాలే. ఇలా సోయం బాపురావు ఒక ఆదివాసీ నాయకుడు అని చెప్పుకునేటువంటి సోయం బాపురావు ఒక మాజీ ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా చెప్పాలో, ఇలా సన్యాసిలాగా మాట్లాడుతున్నావు, ఇది పద్ధతి కాదని చెప్పేసి ఇలా సోయం బాపురావు మేము చెప్తున్నాం. ఇలా ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెర వెనుకల ఇలా టీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీలు కలిసి ఇలా సోయం బాపురావు అనే టోనికి ఇలా ఉసుగలిపి ఇలా లంబాడి ప్రజల మీద దాడి చేయాలని చెప్పి ఇలా శోచనీయ విషయం ఇది. ఇలా ఒకటే అడుగుతున్నా సోయం బాపురావు గారు, నువ్వు లంబాడి బిడ్డలను ఎస్టీ జాబితాలను తీసేయాలని చెప్పేసి చేసినటువంటి పోరాటంలో ఆదివాసులు నిన్ను నమ్మలే. ఇలా రాజకీయ పబ్బం గడపడం కోసం నిన్ను ఓట్లకి రాజకీయం చేస్తున్నావు. ఇలా రేవంత్ రెడ్డి ఈ సోయం బాపురావుని కాంగ్రెస్ పార్టీలో తెచ్చిండు. దీని వెనుకల ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు హస్తం ఉన్నది. వీళ్ళని ముగ్గురిని కాంగ్రెస్ పార్టీ నుంచి తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళ ముగ్గురిని సోయం బాపురావు, ప్రేమ్ సాగర్ను, రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకూడదు. వీళ్ళకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మా లంబాడి జాతికి ప్రమాదం ఉన్నది. వీళ్ళు కావాలని చెప్పేసి మమ్మల్ని ఇలా లంబాడి బిడ్డలు రిజర్వేషన్ అడుగుతున్నారు, ఇలా తండా పంచాయతీల ఉద్యమం చేస్తున్నారు అని చెప్పేసి మా మీద ఒక కక్ష కట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నువ్వు లంబాడీల ఓట్లు నీకు కావాలా వద్దా అనేది స్పష్టంగా తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇలా సోయం బాపురావు నక్కలని కుక్కలని లంబాడి బిడ్డలు ఈ విధంగా అని చెప్పి నాలుక నువ్వు ఆ విధంగా మాట్లాడితే నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఇలా శోభరావును హెచ్చరిస్తున్నాం. సోయం బాపురావు, నువ్వు మూల్యం చెల్లించ తప్పదు. నిన్ను ఇదే ఆదివాసీ బిడ్డలు, ఇదే లంబాడి బిడ్డలు, అన్నతమ్ములు ఉన్నటువంటి బిడ్డల మీద నువ్వు ఓట్ల రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం కావాలని చెప్పేసి ఇలా ఆదివాసీ లంబాడీల మధ్య కాంగ్రెస్ పార్టీ గొడవ పెడుతుంది. నేను అంటున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నీ హుజూర్ నగర్లో 50,000 ఓట్లు లంబాడీ బిడ్డలు ఉన్నది, నిన్ను ఓడగొట్టమని చెప్పి పిలిపిస్తాం. వీళ్ళని సస్పెండ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఇలా లంబాడీ ప్రేమలో గొప్పగా చేస్తున్నామని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా మీ పార్టీలో ఉన్న కాంగ్రెస్ నేత ఎవరైతే ఉన్నాడో సోయం బాపురావు, వారిని ఉసుగల్పి మా మీద ఇలా ఈ దాడులు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాం. ఇలా సోయం బాపురావుకు చిత్తశుద్ధి ఉంటే ఆదివాసీ గుడాలకు రోడ్లు కావాలని, నీటి సదుపాయాలు కావాలని, బస్సు సౌకర్యం కావాలని, అక్కడ KG to PG గురుకులాలు ఏర్పాటు చేయాలి ఆదివాసీ గుడాలని టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎందుకు నువ్వు ధర్నా చేస్తున్నావు? నువ్వు కేసీఆర్ దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నావు మాకు తెలుసు. రేవంత్ రెడ్డి నీకు ఎంత డబ్బులు ఇచ్చిండు, ప్రేమ్ సాగర్ రావు ఎంత డబ్బులు ఇచ్చిండు. ఇలా ఆదివాసీ బిడ్డలను సోయం బాపురావు అనే ఒక దొంగ, వాడు ఒక లంగ లఫంగిలు ఇచ్చా ఇలా అడ్డు పెట్టుకొని డబ్బులు సంపాదించుకుంటూ వాళ్ళు అడ్డు పెట్టుకొని ఈ విధంగా నాటకాలు ఆడుతున్నటువంటి సోయం బాబుని లంబాడి విద్యార్థుల చేతిలో మూల్యం చెల్లించ తప్పదు. ఖబర్దార్ బిడ్డ సోయం బాపురావు అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఏదైతే మరి ఆదిలాబాద్కు సంబంధించినటువంటి మరి సంవత్సరం నుంచి ఫస్ట్ మొట్టమొదటిగా సోయం బాపురావు వాళ్ళ ఒకటే గిరిజన విద్యార్థి సంఘం పక్షాన ఒకటే అడుగుతా ఉన్నాము. మరి గతంలో నువ్వు టీడీపీ నుంచి ఎమ్మెల్యే గెలిచినప్పుడు అక్రమ రవాణా చేసినప్పుడు అప్పుడు ఎటుపోయినావు నువ్వు? దాన్ని కప్పు పుచ్చుకోవడానికి ఇవాళ లంబడోల మధ్య గొండోల మధ్య చిచ్చు పెట్టడానికి నువ్వు ప్రయత్నిస్తా ఉన్నావు. ఖబర్దార్ సోయం బాపురావు, ఇన్ని రోజులు మేము సైలెంట్ కూకున్న కొద్దీ నువ్వు రెచ్చిపోతా ఉంటే ఖచ్చితంగా నీ నాశనం నువ్వే కోరుకుంటా ఉన్నావు. ఏదైతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 40 లక్షల మంది ఇవాళ ఆదివాసులు, గిరిజనులు, లంబాడీలు ఉంటే దాంట్లో 30 లక్షల మంది మా వాళ్ళే ఉన్నారు. అదొక్కటి నువ్వు దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఏది మాట్లాడినా కానీ ఆచితూచి మాట్లాడాలనేసి ఇవాళ నిన్ను డిమాండ్ చేస్తూ ఉన్నాము, హెచ్చరిస్తూ ఉన్నాము. ఇవాళ మేము సైలెంట్గా ఉంటుంటే నువ్వు మరీ రెచ్చిపోతూ ఉన్నావు. నువ్వు ఎవరిని చూసి రెచ్చిపోతా ఉన్నావో వాళ్ళని కూడా బొంద పెడతాం మేము అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇవాళ అమాయక ప్రాంతంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే మా లంబాడీ పిల్లలు ఇవాళ మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో పిల్లల్ని పోషించలేక ఇవాళ అమ్ముకున్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మా లంబాడీ ప్రజల్ని ఇవాళ నువ్వు ఏ రకంగా ఇవాళ వీళ్ళని లంబాడీలను ఎస్టీ జాబితాకి తీసేయాలనేసి నువ్వు ఉద్యమం చేస్తూ ఉన్నావో దాని వెనకాల ఏం కుట్ర దాగున్నదో మాకంతా తెలుసు. నువ్వు రా, మా ముందటికి రా, డిబేట్లో కూర్చో, అప్పుడు మాట్లాడదాం మనం. అంతేగాని నువ్వు అనవసరంగా లంబాడీ ప్రజల మీద, లంబాడీ ప్రజానికానికి నువ్వు అడ్డగోలుగా మాట్లాడితే ఇన్ని రోజులు సహించడం ఇక సహించేది లేదు. కానీ అదేవిధంగా మా ఎస్టీ ఎవరైతే ఇంతకుముందు ఉన్నటువంటి లంబాడీ ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి సోయం బాపురావు మీద దాడి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మీరు దాడి చేస్తారా, లేకపోతే రేపు మీకు ఏ పార్టీ నుంచి టికెట్ వస్తూ ఉందో ఆ పార్టీలను మేము అడ్డుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఒక్కటే మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మరి ఇవాళ గతంలో మమ్మల్ని కలిపింది కాంగ్రెస్ పార్టీ అని వాళ్ళు చెప్తా ఉంటారు. కానీ ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇవాళ లంబాడీల పైన దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి సోయం బాపురావు మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేసి వాళ్ళ గిరిజన విద్యార్థి సంఘము అడుగుతా ఉంది. మరి తక్షణమే ఈయన ఎవరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎవరి ఆధ్వర్యంలో ఈయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ అక్రమ రవాణా కేసుల కింద ఈయన మీద కేసులు అది మళ్ళీ రీఓపెన్ చేపిస్తామనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి ఏదైతే నీ గూడాల్లో నీ గూడాలు నీ అబ్బసొత్తేం కాదు, ఇవాళ గూడాల్ని అభివృద్ధి చేసిందంటే మా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు ఉన్నప్పుడే అవి అభివృద్ధి అయినాయి. లేకపోతే మీరు వాస్తవం చెప్పాలంటే ఇంకా వెనుకబడి ఉండేటటువంటి వాళ్ళు మీరు. కానీ ఒక్కటి మనస్ఫూర్తిగా నువ్వు ఒకటి అనుకోవాలి, నీ స్వలాభాల కోసం ఇవాళ ఇదొక చిచ్చు పెట్టావు తప్ప వేరే ప్రయోజనాల కోసం అనే కాదనేసి కూడా ఈ సందర్భంగా ఈ సోయం బాపురావుని హెచ్చరిస్తూ ఉన్నాం.